మద్దతు ధర ఇవ్వకుంటే పురుగులు మందు తాగి చస్తాం. తెలంగాణ రాష్ట్రంలో Peddapally జిల్లాలో అయితే మద్దతు ధర ఇవ్వకుంటే పురుగుల మందు తాగి చస్తామని రైతులు హెచ్చరించారు. Peddapally వ్యవసాయ మార్కెట్లో పత్తి కొనుగోళ్లు గోల్మాల్ జరుగుతుందని, అడతి వ్యాపారులు సిండికేటెడ్గా ఏర్పడి పత్తికి మద్దతు ధర రాకుండా చేస్తున్నారని రైతులు ఆందోళనకు దిగారు. వ్యవసాయ మార్కెట్ చైర్మన్ వారితో చేతులు కలిపి సీసీఐ ధరకి మార్కెట్లో కొనకుండా చేస్తున్నట్టు Peddapally పట్టణంలో వ్యవసాయ మార్కెట్లో ఎదురుగా రాజీవ్ రహదారిపై రైతులు బైఠాయించారు. ఆరు కాలంగా శ్రమించి లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి కనీసం పత్తి తీసిన కూలీలకు పైసలు కూడా రావట్లేదని, దానికి కారణం అడతి వ్యాపారులు కుమ్మకై తక్కువ ధరకే పత్తిని కొనుగోలు చేస్తున్నట్టు రైతులు ఆందోళనకు దిగారు. సీసీఐ మద్దతు ధర 7,500 రూపాయలు ఉండగా ఇక్కడ వ్యవసాయ మార్కెట్లో మాత్రం 5,000 నుంచి 6,000 రూపాయలు కొరకు కొనుగోలు చేస్తున్నారని, ప్రభుత్వ కనీస మద్దతు ధర రాకుండా వ్యవసాయ మార్కెట్ కమిటీ అడతి వ్యాపారులతో కుమ్మకై రైతులకు వెన్ను విరుస్తారని రైతులు విమర్శించారు. ఈ ధరకు పత్తి అమ్ముకోవడం కన్నా ఆత్మహత్య చేసుకోవడం మేలని వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి మాకు మద్దతు ధర 7,500 రూపాయలు పత్తి కొనుగోలు చేయకపోతే పురుగుల మందు తాగి చేస్తామని కొందరు రైతులు ఆందోళన చేశారు. రాజీవ్ దారిపై ఆందోళన చేస్తున్న రైతులకు వద్ద స్థానిక ఎస్ఐ లక్ష్మణరావు చేరుకొని ఆందోళన విరమించి చేశారు. వాళ్ళకు నచ్చజెప్పి పత్తి ధర మద్దతు ధర కొనేలా చర్యలు తీసుకుంటామని వాళ్ళకు హామీ ఇచ్చారు. హామీ ఇవ్వడంతో పత్తి రైతులు నిరసన అయితే విరమించారు. సో పత్తి రైతులైతే ఇలా చేయాలి, ఎందుకంటే చాలామంది చాలా చోట్ల అయితే సీసీఐకు కుమ్మక్కై అయితే రైతుకు సరిగా గిట్టుబాటు ధర రావడం లేదు. రైతన్నలు గమనించాలి. సో ఇలా చేస్తే అందరూ ధర్నా చేయాలి. సీసీఐ వద్ద ధర్నా చేస్తేనే వాళ్ళు జాగ్రత్త పడతారు, పత్తి ధర ఇస్తారు రైతులకు. లేదంటే ఇలానే మోసం జరుగుతూ ఉంటాయి. కాబట్టి రైతులలో తెలంగాణలో ఉన్న పత్తి రైతులందరూ జాగ్రత్త పడండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.